రైతులకు అదిరిపోయే శుభవార్త. ఈ నెల ఇరవై నాలుగున మనకి కేంద్ర క్యాబినెట్ అంటే కేంద్ర మనకి పార్లమెంట్లో సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి.
ఆ.
అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్ కూడా ఉండబోతుంది. ప్రధాని మోడీ గారు రైతులకైతే శుభవార్త చెప్పబోతున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. రైతులకు సంబంధించి ప్రధాని మోడీ గారు ఎప్పటి నుంచో ఆశ పెడుతూ ఆశ పెడుతూ ఊరిస్తూ వస్తూ ఉన్నారన్నమాట pm kisan డబ్బులు పెంపుదలకు సంబంధించి. కానీ ఎట్టకేలకు ఈసారి మాత్రం pm kisan డబ్బులు పెంచేందుకైతే ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకి అఫీషియల్ న్యూస్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకుంటే అఫీషియల్ న్యూస్ అనమాట. ఇందులో ముఖ్యంగా సమావేశాలు సమావేశాల టైంలో కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నారు. అందులో ఒకటి మనం చూసుకుంటే రైతులకు ఇస్తున్న పెట్టుబడి సాయాన్ని ప్రస్తుతం ఇస్తున్న ఆరు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచడం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. రైతులకు ఇప్పుడు ఇస్తున్న పెట్టుబడి సాయం ప్రజెంట్ ఆరు వేలు అయితే ఉంది కదా, దీన్ని ఎనిమిది వేలకు పెంచేందుకు సో నిర్ణయం అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో రైతులకు సంబంధించి ఈ విధంగా శుభవార్త అయితే చెప్పబోతున్నారు చాలా రోజుల తర్వాత. సో ఈ దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా pm kisan రైతులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎనిమిది వేల రూపాయలకైతే పెరగబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.